కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
భారత జట్టు చేతిలో పాక్ ఘోర ఓటమి. ట్రోఫీ ప్రజెంటేషన్ వేడుకకు భారత్ బాయ్కాట్ చెప్పేసింది. సోషల్ మీడియాలో భారత్ ప్లేయర్స్ కొత్త ట్రెండ్ కనిపిస్తోంది. నిజమైన కప్పు మాకు వద్దు అంటూ ఎడిటెడ్ ట్రోఫీతో సంబరాలు చేసేసుకుంటున్నారు. సూర్యకుమార్ యాదవ్ మాస్ పోస్టుతో ఒక గట్టి పంచు పడింది పాకిస్తాన్కు. క్రికెట్ చరిత్రలోనే తొలిసారి ఇలాంటి ఘటనను మనం చూస్తున్నాం. దుబాయ్లో జరిగిన ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్లో టీమిండియా అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకుంది. పక్కా ప్రొఫెషనల్ ఆట తీరుతో దాయాది పాకిస్తాన్ జట్టును ఓడించి ఛాంపియన్గా నిలిచింది. కానీ భారత ఆట మైదాని మైదానానికే పరిమితం కాల. గెలిచిన తర్వాత ట్రోఫీ ప్రజెంటేషన్ వేడుకలో మన ఆటగాళ్లు చేసిన పనికి పాక్కు చెమటలు పట్టాయనే చెప్పాలి. పాకిస్తాన్ ఓడించి కప్పు గెలవటం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత భారత జట్టు తీసుకున్న నిర్ణయం పాక్ పరువును బజారును పడేసింది. ఏ టోర్నీ అయినా గెలిచాక ట్రోఫీని ముద్దాడటం అనేది జట్టుకు ఒక గొప్ప గౌరవం. కానీ టీమిండియా ఇక్కడ నిజమైన కప్పును తీసుకోవటానికి నిరాకరించింది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ అయినటువంటి మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు మన ఆటగాళ్లు పూర్తిగా దూరం ఉన్నారు. మాకు కప్పు వద్దు, మీ చేతుల మీద మేము కప్పు తీసుకోము, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చాలా గట్టి సంకేతాన్ని భారత్ పంపించింది. నిజమైనటువంటి ట్రోఫీని తిరస్కరించిన టీమిండియా దానికి బదులుగా ఒక క్రేజీ ట్రెండ్ మొదలు పెట్టేసింది. ఆ క్రేజీ ట్రెండ్ ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. మైదానంలో కప్పు లేకపోయినా డ్రెస్సింగ్ రూమ్లో మన ప్లేయర్స్ ఎడిటింగ్ కప్తో సంబరాలు చేసుకున్నారు. ఫోటోలకి ఆ కప్పుని ఎడిట్ చేసి మరి పోస్టులు చేస్తా ఉన్నారు. When the game is done, only the champions will be remembered and not the picture of a cup. క్లియర్గా చెప్తున్నాడు సూర్యకుమార్ యాదవ్. మ్యాచ్ గెలిచిన తర్వాత ప్లేయర్సే గుర్తుంటారు, ఏదైతే విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి ఆటగాళ్లే గుర్తుంటారు, కానీ కప్పు కాదు అని చాలా గట్టి సందేశం పంపించిన పరిస్థితి. ఎడిట్ చేసినటువంటి కప్తో భారత ఆటగాళ్ళు సంబరాలు చేసుకున్నారు. ప్రస్తుతం భారత క్రికెట్ అభిమానుల మొబైల్స్లో, సోషల్ మీడియాలో ఇదొక ట్రెండింగ్ టాపిక్ అయింది. నిజమైనటువంటి కప్పు లేకపోయినా ఈ ఎడిట్ కప్పు ఫోటోలే దర్శనమిస్తున్నాయి. ఇది కదా నిజమైనటువంటి స్ఫూర్తి. పాకిస్తాన్ మనల్ని దొంగ దెబ్బ కొట్టింది. అలాంటి పాకిస్తాన్ చేతుల మీదుగా, అలాంటి పాకిస్తాన్ మంత్రి చేతుల మీదుగా, అలాంటి పాకిస్తాన్ వ్యక్తులు మనకి ఏ విధంగా ఇస్తారు, మనం అసలు తీసుకోవద్దు కప్పు అంటూ ముందు నుంచే పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది.
ఎలాగో ఆట మనమే గెలుస్తాం, కప్పు మనమే గెలుస్తాం, కానీ వాళ్ళ చేతుల మీదుగా మనం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దని చెప్పి ఒక గట్టి సంకల్పంతో ఉన్నాం. అనుకున్నది అనుకున్నట్టే చేశారు. ఇప్పుడు సెలబ్రేషన్స్లో మైదానంలో సెలబ్రేట్ చేసినటువంటి సమయంలో కూడా కప్పు లేకుండా చాలా హుందాగా సెలబ్రేషన్స్ చేసుకున్నాం. సెలబ్రేట్ చేసుకున్న తర్వాత కూడా అక్కడ తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో అందరూ విష్ చేసుకున్న సమయంలో, విజయానందం చేసుకున్న సమయంలో కప్పులు ఎడిట్ చేసినటువంటి ఫోటోలతో ఇప్పుడు ట్రెండ్ చేస్తూ ఉన్నారు. సూర్యకుమార్ చేసినటువంటి పోస్టుతో పాకిస్తాన్ ఆటగాళ్ల దిమ్మ తిరిగిపోయింది. వీళ్ళు కప్పు తీసుకోలేదు కదా, కప్పుతో సంబరాలు చేసుకోలేదు కదా అని చెప్పి వాళ్ళు సంతోషపడుతున్న సమయంలో ఒక్కసారిగా వాళ్ళు కంగు తినే విధంగా భారత ఆటగాళ్ళు ఎడిట్ చేసినటువంటి ఫోటోతో ఏ విధంగా గట్టిగా బదులిచ్చారో మనం చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ తర్వాత తన ట్విట్టర్ అకౌంట్లో ఆట ముగిసిన తర్వాత ఛాంపియన్స్ మాత్రమే గుర్తుకొస్తారు, కప్స్ కాదు అంటూ పాకిస్తాన్ ఉద్దేశించి చేసిన ట్వీట్ దాయాదికి పుండు మీద కారం చల్లినట్లయింది. ఆ దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. టీమిండియా ప్లేయర్స్ అంతా కలిసి సరదాగా ఎడిటింగ్ చేసినటువంటి ఎడిటింగ్ ట్రోఫీ చిత్రాలతో ఫోటోలు షేర్ చేసుకున్నారు. ఇదంతా ఒక స్టేట్మెంట్గా కనిపిస్తోంది. ఇది ఒక విధంగా పాక్ మాస్ వార్నింగ్. ఈ ఘటన క్రికెట్ చరిత్రలోనే తొలిసారి జరిగింది. ఇప్పుడు ఈ ఎడిటెడ్ ట్రోఫీ సెలబ్రేషన్స్ చూసి క్రికెట్ ఫ్యాన్స్ మొత్తం కూడా ఫిదా అవుతున్నారు. అసలైనటువంటి మజా ఇది కదా, ప్రతి ఒక్క క్రికెట్ ఫ్యాన్ చెప్తా ఉన్నాడు. మజా అంటే ఇది. మనం పాకిస్తాన్ని ఫైనల్ పాకిస్తాన్కి రావాలి, పాకిస్తాన్ గట్టి దెబ్బ కొట్టాలి, మళ్ళీ పాకిస్తాన్ని మట్టి కరిపించాలి, ఆ ట్రోఫీని మనం తీసుకోకూడదని చెప్పి గట్టి సంప సంకల్పంతో ఉన్నాం. అదేవిధంగా చేశారు భారత ప్లేయర్స్. చాలా స్పష్టంగా ఒక గట్టి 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 మెసేజ్ మనం పంపించినట్టు అవుతుంది. ముఖ్యంగా భారత క్రికెట్ అభిమానులైతే రాత్రి నుంచి సంబరాలు చేసుకుంటూనే ఉన్నారు. రాత్రి నుంచి ఆనందోత్సాహాలతో నృత్యాలు చేస్తూ ఉన్నారు, డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తున్నారు. టీమిండియాకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్లో, ప్రతి ఒక్కరి సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ ఎడిటెడ్ ఫోటోలు ఏవైతే ఉన్నాయో, ఈ కప్పు ఎడిట్ కప్తో దిగినటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు సంబరాలు చేసుకున్న సమయంలో మధ్యలో ఎడిటింగ్ చేసినటువంటి కప్పును పెట్టారు. తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో వాళ్ళు ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకున్న సమయంలో ఎడిటింగ్ చేసినటువంటి కప్పును పెట్టి, మాకు నిజమైనటువంటి కప్పు అవసరం లేదు. సూర్యకుమార్ యాదవ్ చేసిన ట్వీట్ ఇంతకుముందే మీరు చూశారు. మ్యాచ్ గెలిచిన తర్వాత, దమ్ముతో మ్యాచ్ ఆడిన తర్వాత, పాకిస్తాన్ ప్లేయర్స్ నడ్డి విరిచిన తర్వాత, మ్యాచ్ విజయాన్ని దక్కించుకున్న తర్వాత అందరికీ గుర్తొచ్చేది ఛాంపియన్స్. ఛాంపియన్స్ లాగా ఒక చిరుతల్లాగా పోరాటం చేసినటువంటి ఆటగాళ్ళు మాత్రమే గుర్తొస్తారు, కప్పు కాదు అంటూ చాలా గట్టిగా పాకిస్తాన్ ప్లేయర్స్కు దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. బీసీసీఐ ప్రెసిడెంట్ సైకియా కూడా ఒక కామెంట్ చేశారు. మన సెలబ్రేషన్స్ చేసుకుంటున్న సమయంలో మన బీసీసీఐ ప్రెసిడెంట్ ఏమన్నారంటే, నఖ్వీ మనకి మనం నిరాకరించాం, ఆయన ట్రోఫీ ఇవ్వకుండా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఆ ట్రోఫీని ఆయన హోటల్ రూమ్కి తీసుకో తీసుకొని వెళ్ళమని కాదు మేము చెప్పింది. మేము నిరాకరించింది మొత్తం తన హోటల్ రూమ్కో లేకపోతే తన ఇంటికో తీసుకెళ్ళమని కాదు మనం చెప్పింది. భారత్కి పంపించాలి ఆ ట్రోఫీ. ఆ తర్వాత భారత్కి ట్రోఫీని పంపించి హుందాగా వ్యవహరించాలని కూడా బీసీసీఐ ప్రెసిడెంట్ మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా పాకిస్తాన్ ఆటగాళ్ల వెకిలి చేష్టలతో ఈ సమరం అనేది హీటును పెంచింది. మొదటి రోజు మ్యాచ్ ఆడినప్పుడు మనం షేక్ హ్యాండ్ ఇవ్వనప్పుడే మన మీద కంప్లైంట్ చేశారు. సూర్యకుమార్ యాదవ్ ఒక గట్టి మెసేజ్ పంపించాడు మొదటి మ్యాచ్ జరిగినప్పుడే. ఈ మొదటి మ్యాచ్లో గెలిచినప్పుడే పాకిస్తాన్ మీద అతను ఒక ప్రకటన చేశాడు. ఈ విజయం పెహల్గాం ఉగ్రదాడి బాధిత కుటుంబాలకు, మన సైనికులకు అంకితం అని చెప్పాడు. అయితే ఆ తర్వాత వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కంప్లైంట్ చేశారు ఐసీసీకి, ఏ విధంగా ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఐసీసీ కూడా సూర్యకుమార్ యాదవ్కు దయచేసి మీరు రాజకీయాలు ఇందులోకి తీసుకురావద్దని చెప్పారు. కానీ మన భావోద్వేగం, మన దేశంలో ఇరవై ఆరు మంది అమాయక ప్రాణాలు బలిగొన్నటువంటి ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు, వాళ్ళకి వ్యతిరేకంగా కదా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి కదా. పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి మన దేశ పౌరుల్ని అన్యాయంగా చంపుతుంటే మనం గొప్ప విజయం సాధించినప్పుడు వాళ్ళకి అంకితం ఇవ్వకూడదా? సూర్యకుమార్ యాదవ్కు ప్రతి ఒక్కరూ కూడా అండగా నిలబడ్డ పరిస్థితి. సూర్యకుమార్ యాదవ్ మీద ఐసీసీ సీరియస్ అయినప్పటికీ కూడా భారత అభిమానులు మన కెప్టెన్కి అండగా నిలబడ్డారు, మద్దతుగా నిలిచారు. ఇక రెండో మ్యాచ్ ఏ విధంగా జరుగుతుంది అనుకుంటున్నటువంటి సమయంలో వెకిలి చేష్టలతో మన యుద్ధ విమానాలు కూలిపోయినట్టు ఈ విధంగా మాట్లాడటం, ఓవర్ యాక్షన్స్ చేశారు, వెకిలి చేష్టలు చేశారు, ఆట మీద దృష్టి పెట్టకుండా మనల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ చావు దెబ్బ కొట్టాము రెండో మ్యాచ్లో కూడా, తన్ని తన్ని తరిమి కొట్టాము రెండో మ్యాచ్లో. ఆ తర్వాత బంగ్లాదేశ్ మీద అతి కష్టం మీద గెలిచి ఫైనల్కి వచ్చింది. ఫైనల్లో ఏ విధంగా దెబ్బ కొట్టాలి, ఫైనల్లో ఏ విధంగా మట్టి కరిపించాలనుకున్నాం, అదే స్టైల్లో దెబ్బకి దెబ్బ. వాళ్ళు అసలు మన ప్రత్యర్థే కాదని చెప్పాడు సూర్యకుమార్ యాదవ్. పది మ్యాచ్లు ఆడితే ఒకటో రెండో గెలిచినటువంటి పాకిస్తాన్ మాకు అసలు ప్రత్యర్థి ఎలా అవుతుంది, ప్రత్యర్థి టీం ఎలా అవుతుంది, అదొక పిల్ల టీం, అదొక బచ్చ టీం, అదొక చేతకాని దద్దమ్మ టీం అని చెప్పి సూర్యకుమార్ యాదవ్ చాలా స్పష్టంగా చెప్పారు. మీడియా మిత్రులు కూడా ఒక విషయం చెప్పాడు, ప్రత్యర్థిని దయచేసి రాయకండి పాకిస్తాన్ టీంని, వాళ్ళతో మాకు అసలు పోల్చకండి, మాకు అసలు ప్రత్యర్థే కాదని చెప్పి ఒక గట్టి సంకేతం పంపించినటువంటి పరిస్థితి. ఇప్పుడు విజయోత్సవ సందర్భంగా నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని నిరాకరించి, షేక్ హ్యాండ్లు నిరాకరించి ఇక్కడ క్లియర్గా మరొక మెసేజ్ పంపించాం. మ్యాచ్ తర్వాత గుర్తొచ్చేది ప్లేయర్స్, భారత జెండాలు గుర్తుకు రావాలి.
భారత అభిమానుల ఉత్సాహం గుర్తుకు రావాలి. మైదానంలో మనం చేసినటువంటి సెలబ్రేషన్స్ ట్రోఫీ లేకుండా ప్రపంచం మొత్తానికి కూడా ఒక గట్టి సంకేతం మనం పంపించాం. సో డెఫినెట్గా ఈరోజు భారత అభిమానులు నిజమైనటువంటి విజయోత్సాహంతో సెలబ్రేషన్స్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ట్రోఫీతో ఎడిట్ చేసినటువంటి ఆ ఫోటోలు ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానుల్ని అలరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కదా నిజమైనటువంటి క్రికెట్ స్ఫూర్తి అని చాటి చెప్పిన పరిస్థితి ఉంది.